నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం నిర్వహించిన కార్యక్రమానికి తమిళనాడు వేలచ్చేరి ఎమ్మెల్యే హాసన్ మౌలానా ముఖ్య అతిథిగా విచ్చేశారు. నెల్లూరు పార్లమెంట్ అబ్జర్వర్గా వచ్చిన ఆయన పార్టీ బలోపేతం కోసం యువ నాయకత్వం ముందుండాలని ఏఐసిసి సూచించినందున జిల్లా అధ్యక్ష పదవిపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. వింజమూరు గోనుగుంట కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల, గ్రామ కమిటీలు పాల్గొని తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు కాంగ్రెస్ బలోపేతమే లక్ష్యంగా అందరూ బాధ్యతతో పనిచేయాలని హాసన్ మౌలానా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనిల్, జిల్లా ముఖ్య నాయకులు, ఉపాధ్యక్షులు మద్దూరు రాజగోపాల్ రెడ్డి, మండల కన్వీనర్ జగదీష్ తో పాటు మండలాల కన్వీనర్లు, కోఆర్డినేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసుకున్న నిర్ణయం ప్రకారం ప్రతి జిల్లాలో, ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో నెల్లూరు పార్లమెంట్ పరిధిలో అబ్జర్వర్గా, ఏఐసిసి అబ్జర్వర్గా వచ్చిన హాసిం మౌలానా ఎమ్మెల్యే తమిళనాడు సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అఖిల భారత స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో చేపట్టిన కార్యక్రమానికి సందర్భంగా మన నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గాన్ని రావడం జరిగింది. నిన్న నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, కోవూరు నియోజకవర్గాలు కార్యకర్తలు, డివిజన్ ప్రెసిడెంట్లు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, నియోజకవర్గ కోఆర్డినేటర్లు అందరి అభిప్రాయాలు తీసుకుని జిల్లా Congress party, city Congress party అధ్యక్షులుగా ఎవరు కొనసాగితే బాగుంటుంది, ఏ నాయకత్వంలో ముందుకు పార్టీ పోతుంది అనే ఒక అభిప్రాయ సేకరణకి ఈ కార్యక్రమాలన్నీ కూడా భారతదేశ స్థాయిలో జరిగే కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఈరోజు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరి అభిప్రాయాలు తీసుకుని ఆ అభిప్రాయాల్ని హైకమాండ్కి, ఏఐసిసికి, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాళ్ళకి నివేదించడం జరుగుతుంది. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో రోజులుగా చిన్ననాటి నుంచి కాంగ్రెస్ పార్టీలో నేనుండి కష్టపడి మాతో పాటు పనిచేసినటువంటి కార్యకర్తలందరూ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది ఒక అంశం. తర్వాత.